ఇంతకాలం తమకు తిరుగులేదనుకున్నారు. మెజారిటీ స్థానాలలో విజయం సాధించి రాష్ట్రంలో అధికారంలోకి వస్తామనుకున్నారు. తీరా ఎన్నికలలో ఎవరు ఊహించని విధంగా ఓటర్లు విలక్షణ తీర్పు ఇవ్వడంతో పది అసెంబ్లీ స్థానాలలో కేవలం రెండు సీట్లకే పరిమితమైన గులాబీ పార్టీ పార్లమెంటు ఎన్నికలపై గురిపెట్టిందా? ఓ పక్క అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై పోస్టుమార్టంతో పాటు పార్లమెంటు ఎన్నికలలో గెలుపొందడమే లక్ష్యంగా గేమ్ ప్లాన్ సిద్ధం చేస్తుందా? దీంతో పోటీకి సిద్ధమంటూ టికెట్ కోసం పార్టీ నేతలు క్యూ కడుతున్నారా? ఆ ఎంపీ టికెట్ రేసులో ఉన్న ఆ నలుగురు ఎవరు? ఇంతకా ఎక్కడా సీటు? Watch this.
Assembly ఎన్నికల్లో పరాభవం మూటగట్టుకున్న బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటు ఎన్నికలపై దృష్టి సారించినట్లు తెలుస్తోంది. మొన్నటి ఎన్నికల ఓటమికి పార్లమెంటు ఎన్నికల్లో గెలుపే సమాధానం కావాలని వ్యూహం రచిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. అత్యధిక లోక్సభ సీట్ల గెలుపుపై గురిపెట్టిన గులాబీ పార్టీ గేమ్ ప్లాన్ సిద్ధం చేస్తున్నట్లు టాక్. రాష్ట్రంలోని పదిహేడు ఎంపీ స్థానాల్లో పదహారు స్థానాలను గెలుచుకునేందుకు వ్యూహం రచిస్తోంది. దీంతో పార్టీలో ఎంపీ టికెట్లు ఆశిస్తున్న వారి సంఖ్య అంతకంతకు పెరుగుతున్నట్లు కనిపిస్తోంది. ఒక్క సీటు కోసం నలుగురు క్యూ కడుతున్నట్లు కనబడుతోంది. అలాంటి ఓ స్థానమే ఆదిలాబాద్ జిల్లా కాగా దశాబ్ద కాలం కంచుకోటగా ఉన్న ఆదిలాబాద్లో మళ్లీ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు నేతలు సిద్దమవుతున్నారు. త్వరలో జరిగే పార్లమెంటు ఎన్నికల్లో విజయం సాధించాలనే పట్టుదలతో ఉన్న పార్టీ అధిష్టానం ఎంపీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని జిల్లాల వారీగా పార్టీ శ్రేణులను సమాయత్తం చేసేందుకు చర్యలు తీసుకుంటోందట. ఇందులో భాగంగా తెలంగాణ భవన్లో జనవరి మూడో తేదీ నుంచి ఆదిలాబాద్ క్యాడర్ సమావేశంతోనే గులాబీ పార్టీ శ్రీకారం చుట్టనుందని టాక్. రెండు వేల నాలుగులో గులాబీ పార్టీ ఇక్కడ ఎంపీ సీటు గెలిచి సత్తా చాటింది. అనంతరం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో టీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన బోధ్ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి గెడం నగేష్ ఎంపీగా విజయం సాధించారు. అనంతరం రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికల్లో గులాబీ పార్టీ నుంచి పోటీ చేసిన నగేష్ బీజేపీ అభ్యర్థి సోయం బాపురావు చేతిలో ఓటమి చెందారు. ప్రస్తుతం పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తుండటంతో మళ్లీ పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకుని తమ సత్తా చాటాలని పార్టీ భావిస్తోంది. గులాబీ పార్టీ నుంచి ఆదిలాబాద్ పార్లమెంటు టికెట్టును నలుగురు ఆశిస్తున్నట్లు టాక్. ఇందులో ప్రధానంగా బోధ్ నియోజకవర్గానికి చెందిన మాజీ మంత్రి, మాజీ ఎంపీ గెడం నగేష్ ఖచ్చితంగా పోటీ చేస్తానని ప్రకటించి ఇప్పటికీ గత మూడు రోజులుగా బోధ్ నియోజకవర్గంలో క్యాడర్తో సమావేశాలు నిర్వహించారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆసిఫాబాద్ సిట్టింగ్ ఎమ్మెల్యే ఆత్రం సక్కుకి టికెట్ ఇవ్వకుండా ఆయనకు నచ్చజెప్పి గులాబీ పార్టీ నుంచి ఎంపీ టికెట్ ఇస్తామని అధిష్టానం అప్పట్లోనే ప్రకటించింది. అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ రాథోడ్ జనార్దన్ సైతం పోటీకి సిద్ధంగా ఉన్నట్లు ప్రకటిస్తుండగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు సన్నిహితుడు ఖానాపూర్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి చెందిన ప్రవాస భారతీయుడు భూకియా జాన్సన్ నాయక్ కూడా పోటీకి సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం సాగుతోంది. ఇప్పటికే పార్టీ టికెట్ కోసం నలుగురు పోటీ పడుతుండగా తెరచాటున మరో ఇద్దరు నేతలు ప్రయత్నాలు సాగిస్తున్నట్లు ప్రచారం సాగుతోంది. ఇలా ఆదిలాబాద్ ఎంపీ సీటుకు గులాబీ పార్టీలో ఆశావహుల సంఖ్య పెరిగిపోవడంతో అక్కడి రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా పరిధిలో మొత్తం పది అసెంబ్లీ స్థానాలు ఉండగా ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలు వస్తాయి. ఇందులో ఆదిలాబాద్, బోధ్, నిర్మల్, ముథోల్, ఖానాపూర్, ఆసిఫాబాద్, సిర్పూర్ నియోజకవర్గాలు కాగా అసెంబ్లీ ఎన్నికల్లో పది స్థానాల్లో నాలుగు కాంగ్రెస్, నాలుగు బీజేపీ, రెండు బీఆర్ఎస్ పార్టీలు గెలుపొందాయి.